నమస్కారం, నేను Srikanth Sharma. ఈ సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము రోజు భాద్రపద శుద్ధ పౌర్ణమి రోజున సంపూర్ణ చంద్రగ్రహణము శతభిషం నక్షత్రం కుంభరాశిలో సంభవిస్తోంది. ఇది భారతదేశంలో కనబడుతుంది. కనిపించేటువంటి గ్రహణానికి సంబంధించిన నియమాలు అన్నీ పాటించాలి. అయితే గ్రహణము రాత్రి తొమ్మిది గంటల ముప్పై ఆరు నిమిషములకు ప్రారంభమయ్యి అర్ధరాత్రి ఒంటి గంట ఇరవై ఐదు నిమిషములకు ముగుస్తుంది. గ్రహణం యొక్క పూర్తి సమయం వచ్చేసి మూడు గంటల నలభై తొమ్మిది నిమిషాల పాటు ఈ గ్రహణం సంభవిస్తుంది. అయితే గ్రహణానికి సంబంధించినటువంటి ఎలాంటి అపోహలు పెట్టుకోకండి, ఎలాంటి భయాందోళనకు గురి కాకండి. శతభిషం నక్షత్రం కుంభరాశిలో సంభవిస్తుంది కనుక ఈ శతభిషం నక్షత్రం వారికి మంచిది కాదు, కుంభరాశి వారికి మంచిది కాదు, మకర రాశి వారికి మంచిది కాదు అనుకుంటూ సుమారు ఒక ఐదారు రాశుల పేర్లు చెప్తారు. ఈ రాశుల వారికి చాలా గడ్డు కాలము, చాలా ప్రమాదము అని చెప్పేసి మేము మీ రాశుల పేరిట నక్షత్ర శాంతి, గ్రహణ శాంతి చేస్తాము, ఐదు వేలు కట్టండి, పదివేలు కట్టండి, పాతిక వేలు కట్టండి అని మోసం చేసేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. కనుక అలాంటి వారి ఉచ్చులో పడకండి. గ్రహణం వలన ఎవ్వరికి ఎలాంటి ప్రమాదము సంభవించదు. నేను ఛాలెంజ్ చేసి చెప్తున్నాను. గ్రహణం వలన మనము అది మోక్షకాలం అంటారు కనుక మనం ఉపాసన చేసుకోవాలి. ఉపాసన చేసుకునేటువంటి సమయంలో దైవనామస్మరణ చేసుకోవడం వలన అనేకమైనటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి. కనుక గ్రహణానికి సంబంధించినటువంటి అపోహలు ఎట్టి పరిస్థితుల్లో మనసులో పెట్టుకోకండి. మీకు ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ, గ్రహణానికి సంబంధించినటువంటి ఏ డౌట్ ఉన్నా కానీ మీరు నిరభ్యంతరంగా, నిస్సంకోచంగా నాకు ఫోన్ చేయండి. స్క్రీన్ మీద నా నంబర్ కనబడుతుంది. గ్రహణానికి సంబంధించిన అపోహలు పెట్టుకోకండి. ఎవరైనా ఇలా శాంతులు అవి అని భయపెడితే కనుక అలాంటి వారికి దూరంగా ఉండడమే శ్రేయస్కరం. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. జై హింద్, జై భారత్, వందే మాతరం. నమస్తే.